ఘోర విషాదం, 35,000 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. సుమారు 7 నెలలుగా కొనసాగుతున్న ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ఇప్పటి వరకు 34,500 మందికి పైగా మంది పాలస్తీన్లు అయితే మరణించినట్లుగా గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ మంగళవారం వెల్లడించింది. అలాగే 77,000 మందికి పైగా గాయపడ్డారని, గత 24 గంటల్లోనే 47 మంది మృతి చెందినట్లు పేర్కొంది. వేల మంది ప్రజలు నిరాశ్రయులైనట్లుగా తెలిపింది. మృతుల్లో ఎక్కువ మంది పిల్లలు, మహిళలు ఉన్నట్లు అధికారులు తెలిపారు. వైద్య మౌలిక సదుపాయాలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు వెల్లడించారు. దీంతోపాటు భారీగా ఆస్తి నష్టం వాటిల్లినట్లు చెప్పారు. కాగా గత ఏడాది అక్టోబర్ 7న హమాస్ మిలిటెంట్ల దాడితో ఇజ్రాయిల్ హమాస్ మధ్య యుద్ధం ప్రారంభమైన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఇజ్రాయెల్ గాజాపై అయితే విరుచుకుపడుతోంది. రాకెట్లు, క్షిపణులతో అటాక్ చేస్తోంది. దీంతో గాజాలో ప్రస్తుతం దుర్భర పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడి ప్రజలందరూ ఆకలితో అలమటిస్తున్నారు. అయితే వెంటనే కాల్పుల విరమణ చేపట్టాలని పలు దేశాలు ఇజ్రాయెల్కు విజ్ఞప్తి చేసినప్పటికీ ఆ దేశ ప్రధాని నెతన్యాహు వినడం లేదు. పలుమార్లు కాల్పుల విరమణపై చర్చలు జరిగినప్పటికీ కూడా అవైతే సత్ఫలితాలు అయితే ఇవ్వటం లేదన్నారు. ఇప్పటి వరకు కూడా 34,535 మంది అయితే పాలస్తీనియన్లు మరణించినట్లు చెప్తున్నారు. 77,000 మందికి పైగా గాయపడ్డారు.